My Bommarillu suneetha's kitchen khichdi చేస్తున్నానండి. కిచిడి అనేది బాగా బియ్యాన్ని పెసరపప్పును బాగా చెరిగి శుభ్రం చేసుకోవాలండి. కడగనండి నేను, కడగకుండా నెయ్యిలో వేయించుకోవాలి. నెయ్యిలో వేయించుకుంటానండి. నెయ్యిలో వేయించుకుంటానండి. కొంచెం వేడి ఎక్కినాక కొంచెం పసుపు వేసి చేయాలండి, వేయించుకోవాలండి. నెయ్యి కాగబెట్టింటినండి, కొంచెం వెన్నపూస ఉంటే వేసి వేయించుతున్నా. అప్పుడే బియ్యము తెల్ల తెల్లగా అవుతాయండి, తెలుపు వచ్చేస్తుంది, అప్పుడు తీయాలి. కొంచెం బియ్యం అనేది వేడెక్కినాక పసుపు వేసి వేయించుతానండి. పసుపు కూడా వేసి వేయించితే బాగుంటుంది. కొంచెం పసుపు అండి. బియ్యం వేయించుకుంటే కిచిడి బాగుంటుందండి నెయ్యిలో. అండి చాలా బాగుంటుంది పుదీనా చట్నీ. కిచిడికి పుదీనా చట్నీ చేస్తున్నాను. ముందుగా మినపప్పు వేయించుకోవాలండి. కొంచెం ఆయిల్ వేసుకొని మినపప్పు దోరగా వేయించుకోవాలి. పుదీనా చట్నీకి మినపప్పు వేస్తే చాలా బాగుంటుందండి. దోరగా వేయించుకొని బాగా కొంచెం రెడ్ వచ్చే వరకు అండి, ఎరుపు కావాలి. కొంచెం ఆయిల్ వేసుకొని వేయించుకోండి. మిరపకాయ వేసుకోండి, మిరపకాయలు వేసుకోండి. సగం వేగినాక మినపప్పు మిరపకాయలు వేయించుకుంటే వేస్తున్నానండి. పుదీనా కూడా వేసుకోండి.
అండి. కొన్ని కొబ్బరి ముక్కలు వేసుకోండి. బాగా వేయించుకోండి. చట్నీ చాలా బాగుంటుందండి కిచిడికి. పల్లీ చట్నీ కంటే పుదీనా చట్నీ కూడా బాగుంటుంది. పల్లీ చట్నీతో పచ్చి పులుసు చేస్తే బాగుంటుంది. వేగిందండి. వేగిపోయినాక మిక్సీకి వేసుకోవాలండి. కొంచెం చల్లగైనాక చింతపండు నానబెట్టుకొని పక్కకు పెట్టుకోవాలండి. మిక్సీకి వేసేటప్పుడు చూపిస్తా. పచ్చి పులుసుకి పల్లీలు అండి. పచ్చి పులుసుకి పల్లీలు వేస్తున్నాను. చాలండి. పల్లీలు వేయించుకున్నా. పచ్చి పులుసుకండి ఇది. ఉప్పు పసుపు వేసి మిక్సీ పడతానండి. ఉప్పు వేసిన పసుపు వేసినానండి. మిక్సీ పట్టినాక మళ్ళీ చింతపండు వేసి తిప్పాలి. కొద్దిగా చింతపండు వేసుకుంటానండి. రెండింటికి వేసుకున్న పచ్చి పులుసుకి చట్నీకి. కొంచెం వాటర్ వేసుకుంటానండి. వాటర్ వేస్తే అనుకూలమవుతుంది చట్నీ. కొంచెం చక్కెర అండి, ఒక స్పూన్ చక్కెర వేస్తున్నానండి. మళ్ళీ తిప్పుతా. అయిపోయిందండి చట్నీ. పోపు ఏమి వేయరండి దీనికి, ఇంకా పోపు ఏమి వేయకూడదు చట్నీకి. పోపు లేదు, ఏం లేదు. ముందే నూనెలో వేయించుకున్నాం కదండి. పుదీనా చట్నీ అండి. నేను ఇప్పుడు ఇట్లే వేసుకుంటానండి. మీరు కొంచెం ఇంకా లూజుగా కావాలంటే కూడా మీరు కొంచెం వేడి వాటర్ వేసుకొని కలపండి. కొంచెం గోరెచ్చని నీళ్ళు వేసి కలపండి. నేను ఇలాగే వేసుకుంటానండి చట్నీ కాబట్టి. పల్లి చట్నీ బదులు పుదీనా చట్నీ చేసినానండి. పల్లీలతో పచ్చి పులుసు చేసాను. కిచడికి పులుసు చేసాం కదా పచ్చి పులుసు, పుదీనా చట్నీ చేసినానండి, బాగుంటుందని.
మినపప్పు వేయించుకోండి, చాలా బాగుంటుంది పుదీనా చట్నీకి. మినపప్పు, పచ్చిమిరపకాయలు, పుదీనా అన్నీ వేయించేసి మిక్సీ పట్టి చింతపండు నానబెట్టుకుని చింతపండు చక్కెర వేసేసేయండి. మీరు తినేదాన్ని బట్టండి, మీరు చక్కెర వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. మేము తింటాం కాబట్టి స్వీటు మాకు కంపల్సరీ ఉండాలండి. స్వీటు ఇష్టం అండి, మీరు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. పుదీనా చట్నీ కిచిడికి చాలా బాగుంటుందండి. పచ్చిపులుసు అండి, దీనికి పోపు వేసుకుందాము. పచ్చి ఉల్లిగడ్డలు వేసుకోవాలండి. మిరపకాయలు కొంచెం తిరువాతకి వేసుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు. పోపు అండి, జీలకర్ర, ఆవాలు. మిరపకాయలు వేస్తానండి, బాగుంటుంది. పైన మిరపకాయలు వేస్తే బాగుంటుందండి పులుసుకి. కొత్తిమీర, కరివేపాకు అండి. ఇంగువ అండి, ఇంగువ వేసుకోవాలి. పచ్చి ఉల్లిగడ్డ అండి, పచ్చి ఉల్లిగడ్డ వేసి కలుపుకోవాలి. పోపు వేసుకున్నానండి, అయిపోయిందండి. కొంచెం నానింది కదండి, కొంచెం కలిపి కుక్కర్ పెట్టేస్తానండి కిచిడికి. ఉప్పు వేసి పెట్టండి, ఉప్పు అండి.
అయిపోయిందండి, పచ్చి పులుసు అయిపోయింది, చట్నీ అయిపోయింది. నెయ్యి కాగబెట్టానండి. కిచిడికి నెయ్యి ఉంటేనే బాగుంటుందండి. అప్పటికప్పుడు నెయ్యి కాగబెట్టానండి, అయిపోయింది. చూపించలేదండి మీకు నెయ్యి. నెయ్యి లేకుండిందండి, కిచిడికి నెయ్యి ఉంటేనే బాగుంటుంది కదా, అందుకు చూపించాను. దీనిలో కాగబెట్టినానండి. వేడి నీళ్ళు వేసి కడిగి పెట్టాలండి. అయిపోయిందండి. విజిల్ 4 విజిల్లకు బంద్ చేసినానండి. మాకు పొడి పొడిగా ఉండాలి కిచిడి అనేది, పొడి పొడిగా ఉంటేనే టేస్ట్ ఉంటుంది. అయిందండి. పైన పైన కలుపుకోండి, మెత్త మెత్తగా ఉంటుంది. నెయ్యి చట్నీ వేసి పవర్ అన్ని పెట్టేసి దేవుని బాబా దగ్గర పెట్టి కిచిడి అండి. కిచిడి, పచ్చి పులుసు, పుదీనా చట్నీ. నెయ్యి వడ్డిస్తానండి, తీసుకో నెయ్యి. ఫోటో తీసుకో. నెయ్యి వేసేటప్పుడు తీసుకెళ్ళండి.